నమస్తే, T&T Telugu World స్వాగతం.
మేము కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది. చవితి రోజు వినాయకుడి పెళ్లి కథను విని ఆ విఘ్నేశ్వరుడిని ఒక్కసారి స్మరించటం వలన వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోయి వారికి జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు కోరింది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది, పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ కథ గురించి తెలుసుకుందాం. వినాయకుడికి పెళ్ళయిందని చాలా మందికి తెలియదు. ఆయన బ్రహ్మచారిగానే ఎక్కువ మందికి తెలుసు. అయితే మన పురాణాల ప్రకారం గణేశుడికి పెళ్ళయిందని, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని పురాణాలు చెప్తున్నాయి. మరి వినాయకుడి పెళ్లి గురించి ఎక్కువ మందికి తెలియని ఆ పురాణ కథను తెలుసుకుందాం. ఓసారి వినాయకుడు ఒక ప్రశాంతమైన ప్రాంతంలో తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో అటుగా వెళ్తున్న తులసి గణేశుణ్ణి చూసి ఆకర్షితురాలు అవుతుంది. అంతేకాదు, వినాయకుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుతుంది. దానికి విఘ్నేశ్వరుడు ఇలా చెప్తాడు. చూడు తులసి, నేను బ్రహ్మచారిని, నిన్ను వివాహం చేసుకోవటం కుదరదు అని చెప్పి ఆమె ప్రతిపాదనను తిరస్కరిస్తాడు. దానికి తులసి ఇలా అంటుంది. చూడు విఘ్నేశ్వర, ఆడదానినై ఉండి మనసులో ఉన్న కోరికను చెప్పి నీ ముందు పెట్టినా కూడా నీవు నన్ను తిరస్కరించావు. కాబట్టి నీకు ఇదే నా శాపం. నీవు ఎలా అయితే నన్ను పెళ్లి చేసుకోనని తిరస్కరించావో ఆ పెళ్లి నీకు ఇద్దరితో అవుతుంది, ఒకటి కాదు రెండు పెళ్లిళ్ళు అవుతాయని కోపంతో శపించింది. అలా శాపం ఇవ్వటం గణేశుడికి నచ్చలేదు. వెంటనే కోపంతో విఘ్నేశ్వరుడు ప్రతిశాపం ఇలా ఇచ్చాడు. చూడు తులసి, నీవు నన్ను వివాహం చేసుకుంటానని అన్నావు. నేను బ్రహ్మచారిని కాబట్టి చేసుకోనన్నాను. ఇందులో నా తప్పు ఏమాత్రం లేదు. ఇది తెలుసుకోక నీవు అహంకారంతో నన్ను శపించావు. అందుకు ప్రతిశాపంగా నీవు ఒక రాక్షసుణ్ణి వివాహం చేసుకుంటావని శపించాడు. అందుకే వినాయకుడి పూజలో తులసిని వాడకూడదని అంటారు. దానికి కారణం ఇదే. శాపాలు తప్పక జరిగి తీరుతాయి. ఒకరోజు విఘ్నేశ్వరుడు తన రూపం ఆకారంపై కోపంతో బ్రహ్మచారిగా ఉండాలని కోరుకున్నాడు. ఎందుకని అంటే తన పొట్ట ముందుకు చొచ్చుకొని వచ్చింది. తన ముఖం కూడా ఏనుగు రూపంలో ఉంటుంది. అందుకే తనను ఎవ్వరూ పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడలేదు. దీంతో మనసులో విఘ్నేశ్వరుడు ఎంతో బాధపడ్డాడు. తనకు వివాహం జరగకపోవటం వల్ల ఎక్కడైతే వివాహం జరుగుతుందో అక్కడ ఆటంకాలు కలిగించటం ప్రారంభించాడు. తనకు జరగని వివాహం ఎవరికీ జరగకూడదని కోపంతో ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు. అందుకు తన వాహనమైన ఎలుక సహాయం కూడా తీసుకున్నాడు. అయితే ఇలా వివాహాలన్నీ జరగక ఆటంకాలు కలిగిస్తూ ఉంటే ఇదంతా చూసి దేవతలందరూ ఎంతో బాధపడ్డారు.
ఇది ఇలానే కొనసాగితే లోక కళ్యాణానికి ఆటంకం కలుగుతుందని, సృష్టి కార్యానికి ఆటంకం కలుగుతుందని భావించిన దేవతలు తమ కష్టాలను తీర్చమని బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్లారు. గణపతి గురించి చెప్తారు. అదంతా విన్న బ్రహ్మదేవుడు, దేవతలారా, ఇలా వివాహాలకు ఆటంకం విఘ్నేశ్వరుడు కలిగించటం చాలా బాధగా ఉంది. దీనికి ఉపాయం ఆలోచించాలి అని ఆలోచిస్తుండగా తన మనసులోని ఆలోచన ద్వారా బ్రహ్మయోగం నుండి ఇద్దరు కుమార్తెలు సిద్ధి బుద్ధి పుట్టారు. వారిద్దరూ బ్రహ్మదేవుడి మానస పుత్రికలు. ఇక బ్రహ్మదేవుడు దేవతల కష్టాలు తీర్చేందుకు ఈ ఇద్దరి కుమార్తెలను విఘ్నేశ్వరుడి దగ్గర విద్య నేర్చుకోవటానికి పంపించాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడి ఆదేశాల ప్రకారం గణేశుడు వారికి బోధనలు ప్రారంభించాడు. ఇక వినాయకుడి దగ్గరకు పెళ్లి సంబంధిత విషయం వచ్చినప్పుడల్లా ఈ సిద్ధి బుద్ధి విఘ్నేశ్వరుడి దృష్టి మరల్చేవారు. దీనితో లోకంలో మళ్లీ వివాహాలు జరగటం ప్రారంభమయ్యాయి. ఇలా కొన్నాళ్లు సాగగా ఒకరోజు విఘ్నేశ్వరునికి నిజం తెలిసిపోయింది. లోకంలో అందరూ వివాహం చేసుకుంటున్నారని, దీనికి సిద్ధి బుద్ధి కారణమని తెలుసుకుని కోపంతో వారిని శపించబోతాడు. అదే సమయంలో అక్కడ బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇలా అంటాడు, చూడు విఘ్నేశ్వర, ఈ సిద్ధి బుద్ధికి నీవంటే ఎంతో ఇష్టం కాబట్టి వారిద్దరినీ నీవు వివాహం చేసుకోవాలని ప్రతిపాదించాడు. దానికి విఘ్నేశ్వరుడు ఒప్పుకుంటాడు. ఆ తర్వాత సిద్ధి బుద్ధితో విఘ్నేశ్వరుని వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తర్వాత వారికి ఇద్దరు కుమారులు జన్మించారని, వారి పేర్లు శుభం, లాభం అని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు ఈ పవిత్ర కథను విన్నా చెప్పినా వారికి సకల శుభాలు కలుగుతాయి, కోరింది నెరవేరుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.